నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భార్య ఒకవేళ ఉద్యోగం చేస్తూ డబ్బు సంపాదిస్తూ ఉంటే అయినా కూడా భర్త నుంచి మెయింటెనెన్స్ క్లెయిమ్ చేయొచ్చా? ఇదే విషయాన్ని గౌరవ ఢిల్లీ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ నవీన్ చావ్లా, జస్టిస్ రేణు భట్నాగర్ ఒక తీర్పు ఇచ్చారు. ఈ కేసులో భార్య ఉద్యోగం చేసుకుంటోంది, భర్త కూడా ఉద్యోగం చేస్తున్నాడు. భార్య కన్నా భర్త చాలా సంపాదిస్తున్నాడు. అయితే దురదృష్టవశాత్తు ఇద్దరు విడిపోయారు. భార్య మెయింటెనెన్స్ ఫైల్ చేసింది భర్త మీద. భర్త అనడం ఏంటంటే భార్య కూడా సంపాదిస్తోంది, నేనెందుకు ఇయ్యాలి అని. ఇది ఢిల్లీ హైకోర్టు దాకా వచ్చింది. ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. భర్త ఒకటి పాయింట్ ఐదు లక్షలు మంత్లీ పే చేయాలి భార్యకి. భర్త డేటా సైంటిస్ట్గా పనిచేస్తున్నాడు. ఇట్లా ముప్పై ఐదు వేలు భార్యకి ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన మెయింటెనెన్స్ని ఒకటి పాయింట్ ఐదు లక్షల దాకా మంత్లీ పెంచి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేది ఏంటి? ఒకవేళ భార్య ఉద్యోగం చేస్తున్నా కూడా భర్త భార్య కన్నా చాలా సంపాదిస్తూ ఉంటే మెయింటెనెన్స్ అడగచ్చు అని ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ నవీన్ చావ్లా, జస్టిస్ రేణు భట్నాగర్ ఇచ్చిన తీర్పు వల్ల మనకి తెలుస్తుంది. భర్త భార్య కన్నా ఎక్కువ సంపాదిస్తూ ఉంటే భార్య ఉద్యోగం చేస్తున్నా కూడా భర్త నుండి మెయింటెనెన్స్ క్లెయిమ్ చేయొచ్చు అని ఈ తీర్పు ద్వారా మనకి ఇంకోసారి తెలుస్తుంది.